హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు video లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే క్యారెట్ saggubiyyam పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా తయారు చేసుకోవాలో video లో చూపిస్తాను. video లోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు video లోకి వెళ్ళిపోదాం. ముందుగా saggubiyyam తీసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా saggubiyyam నానిన తర్వాత ఇప్పుడు క్యారెట్ తీసుకొని ఈ విధంగా సన్నగా పొడవుగా వచ్చేలాగా తురుముకోవాలన్నమాట. క్యారెట్ని కూడా ఇలా తురిమేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు బెల్లం తురుము కూడా తీసుకోవాలి. ఇలా మూడు పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి మనం తీసుకున్న బెల్లం తురుముని వేసుకోవాలి. 1 కప్పు బెల్లం తురుము వేసుకొని పావు కప్పు వాటర్ వేసుకోవాలి. పావు కప్పు వాటర్ వేసుకుని సరిపోతుంది బెల్లం కరిగించుకోవడానికి. ఇలా వాటర్ వేసి ఈ బెల్లాన్ని కలుపుతూ బెల్లం పూర్తిగా కరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే బెల్లం అనేది త్వరగా కరిగిపోతుంది అనమాట. ఈ బెల్లం పాకమేమీ అవసరం లేదండి. బెల్లం పూర్తిగా కరిగి ఒక 2 మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, బెల్లం అయితే ఈ విధంగా పూర్తిగా కరిగించుకుంటే సరిపోతుంది. బెల్లంలో తక్కువ వాటర్ వేసుకుంటే ఈ బెల్లం వాటర్ అనేది కొంచెం చిక్కగా ఉంటుంది. ఇలా ఈ విధంగా మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ వేరొక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు వేసుకోవాలి. ఇక్కడ మీరు డ్రై ఫ్రూట్స్ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కూడా వేసుకోవచ్చు. ఇక నేనైతే చాలా తక్కువ వేసాను. పిల్లలైతే ఇవి సరిగ్గా తినరు, అందుకని చెప్పి నేను తక్కువ తక్కువ వేసాను అనమాట. ఈ డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. సేమ్ మళ్ళీ ఇదే ప్యాన్లో ఈ నెయ్యి ఉంటుంది కదా, ఈ నెయ్యిలో మనం సన్నగా తురిమిన క్యారెట్ వేసుకోవాలి. ఇలా క్యారెట్ వేసుకొని ఈ క్యారెట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. క్యారెట్ కూడా త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలా అయితే క్యారెట్ మాడిపోకుండా బాగా ఫ్రై అవుతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ మనకి ముద్దలా అయిపోతుంది ఫ్రై అయ్యి కొద్దీ. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె కానీ లేదంటే అదే ప్యాన్ క్లీన్ చేసి పెట్టుకోవాలి స్టవ్ పైన. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 1 గ్లాస్ పాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. ఇక్కడ వాటర్ 1 గ్లాస్ వరకు వేసుకోవచ్చు. ఇక నేను పాయసం అయితే కొంచెం చిక్కగా ఉండేలాగా చేస్తున్నాను, అందుకే వాటర్ క్వాంటిటీ అయితే తగ్గించి వేసుకున్నాను అనమాట. పాలు ఈ విధంగా పొంగొచ్చి మరిగించుకోవాలన్నమాట. పాలు ఈ విధంగా పొంగొస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన saggubiyyam వేసుకోవాలి.
ఇలా saggubiyyam వేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. saggubiyyam వేసిన తర్వాత కలపకపోతే అడుగంటేస్తుందండి. saggubiyyam వేసిన దగ్గర నుంచి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. saggubiyyam కూడా కొంచెం ఉడికితే సరిపోతుందన్నమాట. ఇలా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఒక 2-3 పొంగులు వస్తే సరిపోతుంది. saggubiyyam ఇలా ఉడికించిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టిన క్యారెట్ ఫ్రై కూడా వేసుకోవాలి. ఇలా క్యారెట్ తురుము కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుతూ కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. క్యారెట్ వేయగానే ఈ పాయసం కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుందండి. ఇందులో ఎలాంటి ఫుడ్ కలర్స్ ఏమీ వేయకూడదు. క్యారెట్ వేసిన వెంటనే ఈ పాయసం అయితే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. ఇందులో ఎలాంటి ఫుడ్ కలర్స్ ఏమీ లేకుండానే మనకి కలర్ఫుల్గా ఈ పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇలా కొంచెం saggubiyyam క్యారెట్ ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఇలా ఇవి కూడా వేసుకొని 1 మినిట్ వరకు ఇలా కలుపుతూ ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ అయితే ఆపేయాలి. ఈ విధంగా కొంచెం పలచగానే ఉంచుకోవాలి ఈ పాయసం. మనం saggubiyyam వేసాం కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత చిక్కబడుతుంది అనమాట. ఇలా స్టవ్ ఆపేసి మూత పెట్టుకోవాలి. మూత పూర్తిగా కవర్ చేయకుండా కొంచెం హాఫ్ వరకు మూత పెట్టి ఒక 5 మినిట్స్ చల్లారిన తర్వాత మళ్ళీ మూత తీస్తే ఇక్కడ పాయసం అనేది కొంచెం చిక్కబడింది చూసారా. ఇలా పాయసం చిక్కబడుతుంది అనమాట. ఇప్పుడు ఈ పాయసం కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగా మరిగించి పక్కన పెట్టిన బెల్లం వాటర్ అయితే వేసుకోవాలి. బెల్లం వాటర్ని ఇలా వడకెట్టి వేసుకోండి. బెల్లంలో ఏమైనా నలకలు ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట. ఇలా బెల్లం వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మెల్లిగా పాయసం అంతా కూడా ఈ బెల్లం అనేది కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా కలుపుకుంటే మనకి క్యారెట్ saggubiyyam పాయసం అయితే రెడీ అయిపోతుంది. మీకు ఇష్టమైతే పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసుకోవచ్చు. కానీ చెప్పాను కదా, డ్రై ఫ్రూట్స్ అయితే ఎక్కువ యూస్ చేయలేదు, మా పిల్లలు అయితే సరిగ్గా తినరు. ఇక్కడైతే మనకి పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వేడివేడిగా క్యారెట్ saggubiyyam పాయసం అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. video నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో cooking వీడియోస్ కోసం మన Sravani Karanam kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.